Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. మీ అందరికీ ఎంతో నచ్చిన స్టోరీ. ఇక స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. ఎంతో ఉత్సాహంగా రూమ్ లోపలికి అడుగుపెట్టిన విక్రమార్కకి ఆ రూమ్లో ఉన్న సీనరీకి ఒక్కసారిగా తన ఫేస్ మారిపోయింది. నవ్వుతూ వచ్చిన వాడి ఫేస్ ఒక్కసారిగా కోపంగా కళ్ళు చింత నిప్పుల్లా ఎర్రగా మారాయి. చేతి పిడికిలి బిగుసుకుంది. తన రో తన రూమ్ లోపల ఆ వ్యక్తి ఎంటర్ అవుతాడు అని తను అస్సలు ఊహించలేదు. ఇంతకీ విక్రమార్క రాకముందు ఆ రూమ్లో ఏం జరిగింది అనేది మనం తెలుసుకుందాం. ఇంతకీ ఆ రూమ్లో ఎవరున్నారు? హిరణ్య కాకుండా ఎవరిని చూసి విక్రమార్కకు అంత కోపం వచ్చింది చూద్దాం. హిరణ్య నార్మల్గా ఎప్పటిలా తన పని తాను చేసుకుని రూమ్లోనే ఉంది, బయటకు రాలేదు. ఆ రూమే తనకు ప్రపంచం అన్నట్లుగా. విక్రమార్కకి ఉన్న సీక్రెట్ రూమ్స్ అన్నీ లాక్స్ లేకుండా ఉన్నవి ఓపెన్ చేస్తూ ఏమేమి ఉన్నాయి, అతని ప్రపంచం ఎలా ఉంది అనేది చూస్తూ గడిపేసింది. అలా చూసి చూసి వచ్చి సోఫాలో కూర్చుంది. కరెక్ట్గా అప్పుడే ఆ రూమ్ డోర్ కొడుతున్నట్లుగా సౌండ్ రావటంతో ఆమె కళ్ళు చిన్నవి చేసుకుని, ఇప్పుడు ఎవరు ఈ రూమ్ డోర్ బెల్ కొడుతున్నారు? కొంపతీసి చండశాసనుడు రాలేదు కదా? అమ్మో, వచ్చినా వచ్చేసుంటాడు. రూమ్ లోపల నుంచి లాకు వేసుకున్నాను అని తెలిస్తే చంపినంత పని చేస్తాడు. మర్చిపోయాను, ఉదయం నేను ఇంటికి త్వరగా వస్తాను అన్నాడు కదా, వచ్చాడేమో నా దుంప తెంచటానికి. ఈ రాక్షసుడి చెర నుండి నేను ఎప్పుడు బయటపడతానో ఏంటో, వీడి పతనం ఎప్పుడు మొదలవుతుందో ఏంటో, వీడి గురించి ప్రతి ఒక్కటి తెలుసుకోవాలి అంటే పూర్తిగా తెలుసుకోలేకపోతున్నాను అని అనుకుంటూనే డోర్ ఓపెన్ చేసింది. విచిత్రంగా అక్కడ విక్రమార్కకు బదులుగా విక్రమార్క అన్నయ్య అయిన ఆనంద్ కనిపించాడు. అతని చూపే చాలా వంకరగా ఇబ్బందిగా ఉండటంతో ఆమెకు నచ్చగా ఫేస్ చిరగ్గా పెట్టి, మీరేంటి ఇలా వచ్చారు అని అడిగింది. నీకోసమే వచ్చాను అంటూ అడుగు ముందుకు వేస్తూ అన్నాడు ఆనంద్. నా కోసం నువ్వు రావాల్సిన అవసరం లేదు అని సీరియస్గా చెప్పి అతడు రూమ్ లోపలికి రావటం నచ్చక ఆమె డోర్ వేస్తుంటే అతడు ఆమెకు ఆ ఛాన్స్ కూడా ఇవ్వకుండా డోర్ గట్టిగా వెనక్కి నెట్టాడు. అతడు అలా చేస్తాడు అని ఊహించక ఆమె రెండు చేతులు వెనక్కి వెళ్ళిపోయి అలానే రెండు అడుగులు వెనక్కి వేసింది. ఏంటి ఫేస్ అలా చిరాగ్గా పెట్టుకున్నావు నా వైపు చూస్తూ? నేను నీకు హెల్ప్ చేయటానికి వచ్చాను ఇక్కడికి, అంతేకాని ఏదో చేయటానికి కాదులే, భయపడద్దు అని మనసులో ఉన్న కన్నింగ్ని బయట పెట్టకుండా చాలా న్యాచురల్గా నటించేస్తూ హిరణ్యతో అన్నాడు ఆనంద్. ఇప్పుడు మీరు నాకు ఎటువంటి హెల్ప్ చేయవలసిన అవసరమూ లేదు, మీ హెల్ప్ తీసుకునే దీనమైన స్థితిలో నేను లేను, దయచేసి మీరు ఈ రూమ్ నుంచి బయటకు వెళ్ళిపోండి అని సీరియస్గా అన్నది హిరణ్య.
ఆ విక్రమార్క నిన్ను బలవంతంగా ఇక్కడికి తీసుకొని వచ్చాడు అని తెలుసు, నిన్ను ఇక్కడి నుంచి బయటకు పంపించే బాధ్యత నాది అంటూ ఆమె చేతిని పట్టుకోవటానికి ట్రై చేశాడు ఆనంద్. రెండడుగులు వెనక్కి వేసి, ప్లీజ్ మీరు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళిపోండి అని ఆమె అంటున్నప్పుడే విక్రమార్క ఎంట్రీ ఇచ్చాడు. నన్ను చూసి ఎందుకు అలా భయపడుతున్నా? నేనేమి విక్రమార్క లాంటి వాడిని కాదు, చాలా మంచివాడిని. నా మంచితనాన్ని నువ్వు యూజ్ చేసుకుంటే నీ ఫ్యూచర్ చాలా బాగుంటుంది హరివిల్లులా అంటూ బలవంతంగా ఆమె చేతిని పట్టుకున్నాడు ఆనంద్. అది చూస్తున్న విక్రమార్క కళ్ళు కోపంతో ఎర్రగా మారిపోయాయి. అతడి బిహేవియర్, మాటలు, చేతలు నచ్చని హిరణ్య అతన్ని కొట్టటానికి కోపంగా చేతిని ఎత్తి అప్పుడే డోర్ దగ్గర కనిపించిన విక్రమార్కని చూసి ఆనంద్ని కొట్టకుండా ఆగిపోయింది. లేదంటే ఆనంద్ చెంప పగిలిపోయేదేమో. ఏంటి నన్ను కొట్టాలి అని చూస్తున్నావా అని అంటూ ఆమె డోర్ వైపు చూస్తూ ఉండటం గమనించి, ఇదేంటి నేను ఇక్కడుంటే వెనక్కి చూస్తుంది అని అనుకుంటూనే వెనక్కి తిరిగి చూసిన ఆనంద్కి అక్కడ విక్రమార్క కనిపించటంతో గుండె జారి చేతిలోనికి వచ్చినంత పని అయ్యింది. అమ్మో, విక్రమార్క ఏంటి ఇప్పుడు వచ్చాడు, అది కూడా ఇంత త్వరగా? నార్మల్గా అయితే ఇంత త్వరగా ఇంటికి రాడు. నేను ఇంటికి వచ్చి వెంటనే దీని దగ్గరకు వచ్చానే, ఇప్పుడు ఎలా వీడి నుంచి తప్పించుకోవటం అని భయంగా అనుకుంటూ అది విక్రమార్క అంటూ ఒక అడుగు విక్రమార్క వైపుకు వేశాడు ఆనంద్. విక్రమార్క ఆనంద్ని కోపంగా చూస్తూ ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ, నా రూమ్లోనికి ఎందుకు వచ్చావు అని చాలా సీరియస్గా అడిగాడు. అది ఏమీ లేదు, తనే నన్ను నీ రూమ్లోనికి రమ్మని పిలిచింది, నువ్వు లేవు అని, అందుకే వచ్చాను అని టక్కున అబద్ధం చెప్పేశాడు ఆనంద్. విక్రమార్క హిరణ్య వైపు చూశాడు. కానీ ఆమె కోపంగా ఆనంద్ వైపు చూసింది. కానీ నేను పిలవలేదు, నేను పిలిస్తే అతడు రాలేదు, అతడు చెప్పేది అబద్ధం అనే మాట మాత్రం నోరు తెరిచి చెప్పలేదు. విక్రమార్క చాలా కోపంగా రెండడుగుల్లో ఆనంద్ దగ్గరకు చేరి ఆనంద్ పీక పట్టుకొని, ఇంకొకసారి నా రూమ్ లోపలికి నువ్వు వచ్చావంటే నీ శవం ఇంటి ముందు తేలుతుంది, జాగ్రత్త. నాకు మన తన అనే భేదం లేదు, నా రూమ్లోనికి ఎవరికి ఎంట్రీ లేదు అని ఇంట్లో ఉన్న అందరికీ తెలుసు, నీకు కూడా తెలిసి వచ్చావు, అది పిలిస్తే వచ్చేస్తావా అని సీరియస్గా అడిగాడు. ఛీ, ఈ ఇంట్లో ఉన్న మగవాళ్ళు అంతా ఇలాంటి వాళ్ళే, వీడేమో వచ్చి నేనే పిలిచాను అంటూ అబద్ధం చెప్తున్నాడు. ఈ విక్రమార్క బలవంతంగా నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చాడు. అసలు వీళ్ళిద్దరికీ ఉన్న తేడా ఏంటి? హిం, ఇద్దరు ఇద్దరే అని అసహనంగా అనుకుంటూ వాళ్ళిద్దరినీ కోపంగా చూస్తూ బాల్కనీలోనికి వెళ్ళిపోయింది. ఆమె చూసిన చూపులోనే ఎన్నో అర్థాలు కనిపిస్తుంటే తన పట్టుని మరింతగా పెంచి ఆఫీస్లో వర్క్ చేయకుండా తప్పించుకొని ఇంటికి వచ్చి నువ్వు చేస్తున్న పని ఇదేనా అని సీరియస్గా అడిగాడు విక్రమార్క.
అది అది విక్రమార్క ప్లీజ్ నన్ను వదిలిపెట్టు, ఊ ఊపిరాడటం లేదు అని కష్టంగా ఒక్కొక్క పదం విడదీస్తూ పలికాడు ఆనంద్. విక్రమార్క కోపం అంతకంతకు పెరుగుతూ ఉండటంతో అంతే ఆనంద్ పీక పట్టుకుని తన రూమ్ నుంచి బయటకు గెంటేసి, గెట్ లాస్ట్, ఇంకొకసారి నా రూమ్ లోపలికి వచ్చే డేర్ చేసావంటే నువ్వు డెవిల్ అయ్యి ఇంటి చుట్టూ తిరుగుతుంటావు, జాగ్రత్త అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి గట్టిగా సౌండ్ వచ్చే విధంగా డోర్ క్లోజ్ చేసేశాడు విక్రమార్క. ఇంకొక నిమిషం అలానే ఆనంద్ పీక పట్టుకొని ఉంటే అతని ప్రాణాలు పోయాయి అనగా విక్రమార్క వదిలిపెట్టడంతో హమ్మయ్య, ఎలాగైతేనేం వీడు వదిలిపెట్టాడు, నేను చెప్పింది నమ్మినా నమ్మకపోయినా తన రూంలోనికి వచ్చినందుకే నన్ను ఇలాంటి గతి పట్టే విధంగా చేశాడు, ఇంకొంచెం ఉంటే నా ప్రాణాలు పైనే పోయాయి, ఇక నేను మాట్లాడిన మాటల గురించి తెలిస్తే నా పరిస్థితి ఏంటి, అయినా ఆ హిరణ్య చెప్తుందా, చెప్పే ఛాన్స్ లేదులే, చెప్పేది అయితే నేను చెప్పిన అబద్ధానికి కాదు అంటూ అప్పుడే చెప్పేది కదా అని అనుకుంటూ తన వక్ర బుద్ధి మాత్రం మానకుండా హిరణ్య మీద తనకు ఉన్న నీచ బుద్ధిని ఎప్పుడు ఛాన్స్ దొరికితే అప్పుడు ఉపయోగించుకోవాలి అని అతి కష్టంగా దగ్గుకుంటూ అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. విక్రమార్క రూమ్ డోర్ గట్టిగా సౌండ్ రావటంతో కింద ఉన్న రాగిణి ఆనంది ఇద్దరు తలపైకెత్తి చూశారు. అక్కడ ఆనంద్ కనిపించటంతో ఏం జరిగిందో ఏంటో అని ఆనంది పరుగున తన భర్త దగ్గరకు వెళ్ళింది. ఏం జరిగింది అని ఆనంది అడిగింది. అమ్మో, నేను లోపలికి వెళ్ళేటప్పుడు ఇది చూడలేదు, ఇప్పుడు చూసిందా, చూసే అడుగుతుందా, ఖచ్చితంగా చూసే ఉంటుంది అని అనుకుంటూ, ఏం లేదు, విక్రమార్కతో పనుండి అతడు రూమ్ దగ్గరకు వెళ్ళాను, కానీ అతడు నన్ను చీదరించి బయటకు గెంటేశాడు అని జరిగింది చెప్పకుండా హం అబద్ధం చెప్పాడు. తను రూమ్లో నుంచి బయటకు రావటం మాత్రమే ఆనంది చూసింది అని అనుకుంటూ తన భర్త ఎటువంటి వాడో తెలిసిన తన భర్త చెప్పింది నిజం అనుకుని ఆ విక్రమార్కను తిట్టే పనిలో బిజీగా ఉండిపోయింది ఆనంది, అక్కడ జరిగింది ఏంటో పూర్తిగా తెలుసుకోకుండా. విక్రమార్క డైరెక్ట్గా బాల్కనీలోనికి వెళ్ళి హిరణ్య పక్కన నిల్చొని ఆమె వైపు సూటిగా చూశాడు. తన పక్కకు వచ్చి విక్రమార్క నిలబడ్డాడు అని తెలిసినా అతని వైపు కనీసం చూడను కూడా చూడకుండా దూరంగా కనిపిస్తున్న గార్డెన్ని చూస్తూ నిలబడింది హిరణ్య. విక్రమార్క ఐదు నిమిషాల పాటు నిలబడ్డా కూడా హిరణ్య కనీసం అతని వైపు చూడను కూడా చూడలేదు. ముందు కనిపిస్తున్న గార్డెన్ మాత్రమే చూస్తూ నిలబడింది. ఆమె తన వైపు చూడకపోవటంతో తనలో అంతకంతకు అసహనం పెరిగిపోయి సహనం ఉంది అని ఆ ఐదు నిమిషాలు ఓపిక్కే తనకు అర్థమై అప్పుడే తెలుస్తుంటే ఆ సహనం కూడా ఆ ఐదు నిమిషాలకు కోల్పోతూ గట్టిగా రైలింగ్ మీద చేతిని పెట్టి పిడికిలి బిగించి గొంతు సవరించుకున్నాడు. అప్పటికి ఆమె అతని వైపు తిరగటం ఇష్టం లేక అతని పక్కన నిలుచోవటం తనకే కష్టంగా అనిపించటంతో ఇక అక్కడ ఉండటం అతని పక్కన నిలబడటం నచ్చక రూమ్ లోపలికి వెళ్ళింది. వెళుతున్న ఆమె చేతిని పట్టుకొని మనిద్దరం బయటకు వెళ్దాం, వస్తావా అని అడిగాడు.
అతడు అలా అడగటంతో ఆమె ఆశ్చర్యంగా అతని వైపు తిరిగింది. ఏంటి అలా చూస్తున్నావు? నేను అడిగేది నిన్నే. నీతో కలిసి నాకు బయటకు వెళ్ళాలి అని ఉంది, అందుకే ఈరోజు త్వరగా వచ్చాను, నువ్వు వస్తావా అని చాలా నార్మల్గా అడిగాడు. ఇంతకుముందు ఉన్నంత కోపం అతనిలో లేదు. అతను పరిచయమైన తర్వాత అంత నార్మల్గా మాట్లాడటం అదే ఫస్ట్ టైం అవ్వటంతో ఆమె కళ్ళు చిన్నవి చేసి దీని వెనక కుట్ర ఏమీ లేదు కదా అని అనుమానంగా అడిగింది. అతను చిన్నగా నవ్వుతూ తన వెనక చేతిని పెట్టుకొని, వస్తే నీకే తెలుస్తుంది, రాకుండా నీలో నువ్వే అనుమానం పడితే ఉపయోగమేముంది, నా గురించి ఈ పాటికి నీకు కొంచెమైనా క్లారిటీ వచ్చి ఉండాలి కదా అని అతను కిల్లింగ్ స్మైల్స్ ఆమెకు విసురుతూ ఆమెను తనతో పాటు బయటకు తీసుకుని వెళ్ళాలి అని అన్నాడు. నువ్వు ఏదో చేస్తావు అని తెలిసినప్పుడు ఇక నేను రావటం ఎందుకు, నాకు ఇంట్రెస్ట్ లేదు అంటూ అతని చేతిలో నుండి తన చేతిని విడిపించుకొని రూమ్ లోపలికి వచ్చేసింది హిరణ్య. నువ్వు బయటకు వస్తే నీకు ఒక బంపర్ ఆఫర్ ఇవ్వాలి అనుకున్నాను. ఓకే, నువ్వు రావటం ఇష్టం లేదు కదా, వదిలే. ఇప్పుడు నేను వర్క్ చేసుకోవటానికి కూర్చుంటున్నాను. ఒకవేళ వర్క్లో కూర్చున్నాను అంటే నువ్వు ఎంత పిలిచినా కూడా నేను పలకను. ఇప్పుడు నేనే బయటికి తీసుకొని వెళ్తాను అన్నాను. ఒకవేళ నువ్వు బయటకు వెళ్ళాలి అని అడిగితే నేను మాత్రం రాను అని అన్నాడు. మ్యాక్సిమం నా వర్క్ కంప్లీట్ అవ్వటానికి త్రీ అవర్స్ పైనే పడుతుంది, ఆలోచించుకో. జస్ట్ నీకు నేను టెన్ మినిట్స్ మాత్రమే టైం ఇస్తున్నాను, ఆ లోపు నేను ఫ్రెష్ అయి వస్తాను అని చెప్పి వాష్రూమ్లోనికి వెళ్ళాడు విక్రమార్క. ఏంటబ్బా ఈ విక్రమార్క నాకు ఇస్తాను అంటున్న బంపర్ ఆఫర్ అని కళ్ళన్ని ఇంకాస్త ఇప్పటి వరకు ఏడ్చిన కన్నీళ్లు సరిపోవు అని ఇంకాస్త ఎక్స్ట్రా కన్నీళ్లు కార్చమని ఇస్తాడా, లేదంటే వేరే ఏదైనా ఉందా అని మనసులో అనుకుంటూ ఇప్పుడు నా జీవితంలో జరిగిన దానికి ఇంతకు మించి ఇంకా బాధపడటానికి ఏమీ లేదు. చూద్దాం ఇతను ఇంత మంచిగా నటిస్తూ నాతో ఎందుకు మాట్లాడుతున్నాడో ఇతనితో పాటు వెళ్తేనే కదా తెలిసింది. దీని వెనక ఏదైనా కుట్ర ఉందా లేదా ఏంటో తెలుస్తుంది కదా అని అనుకుంది. ఇంత సడన్గా ఇతనిలో వచ్చిన చేంజ్ ఏంటో కూడా అర్థమవుతుంది అని మనసులో అనుకుంటూ సోఫాలో కూర్చుంది. పది నిమిషాల తర్వాత అతను వాష్రూమ్లో నుంచి బయటకు వచ్చి టవల్తో ఫేస్ తుడుచుకుంటూ, ఏం ఆలోచించావు, నాతో పాటు బయటకు వస్తావా రావట్లేదా అని అడిగాడు. ఆలోచించటానికి ఏముంది, నువ్వేదో బంపర్ ఆఫర్ ఇస్తాను అంటున్నావు కదా, పద వెళ్దాం. ఆ బంపర్ ఆఫర్ తీసుకోవటానికి నేను రెడీగా ఉన్నాను. అది గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా నాకు సంబంధించిందే కదా. ఇప్పటి వరకు నా జీవితంలో జరిగిన బ్యాడ్కు మించి ఇంకా ఎక్కువ బ్యాడ్ జరుగుతుంది అని నేను అనుకోను అంటూ సోఫాలో నుంచి పైకి లేచింది హిరణ్య.
ఆమెను పైనుండి కింద వరకు చూస్తూ, ఏంటి ఇలానే నాతో పాటు బయటకు వస్తావా అని హెయిర్ కోంబు చేసుకుంటూ అడిగాడు విక్రమార్క. ఏ బాగోలేదా అని తనని తాను చూసుకునే సింపుల్ డ్రెస్లో బాగానే ఉన్నాను కదా అని మనసులో అనుకుంది. అతను చిన్నగా నవ్వుతూ, బాగున్నా, కానీ కాస్త ఫేస్ వాష్ చేసుకుని ఆ తల కొంచెం నీట్గా వేసుకో, ఉండటానికేమో హెయిర్ చాలా పొడుగ్గా ఉంది అని తల కాస్త బెండ్ చేసి ఆమె హెయిర్ చూసి అన్నాడు విక్రమార్క. అబ్బో ఏంటో ఇప్పుడు ఇతగాడు నా మీద చూపిస్తున్న ఇంత ఇంట్రెస్ట్ అని అనుకుంటూ అతను చెప్పినట్లుగానే ఫేస్ వాష్ చేసుకుని హెయిర్ నీట్గా దువ్వుకొని అల్లుకొని అతని వైపు చూసింది. పద వెళ్దాం అని అతను ముందు నడిచాడు. ఆమె వెనక అతడిని అనుసరించి ముందుకు అడుగు వేసింది. విక్రమార్క ఇంటికి వచ్చాడు అని రాగిణి ఆనంది ఇద్దరు రూమ్లోనికి వెళ్ళిపోవటంతో అక్కడ హాల్లో కూడా ఏ ఒక్కరూ కనిపించలేదు. ఉన్న మూర్తి విక్రమార్కకు ఎదురుపడలేక తన రూమ్లోనికి తాను వెళ్ళిపోయాడు. అప్పుడే అందరి కోసం స్నాక్స్ ప్రిపేర్ చేసి వంటగదిలో నుంచి బయటకు వచ్చిన రాజు వాళ్ళిద్దరినీ చూసి చూడముచ్చటగా ఉన్నారు చూస్తుంటే ఇద్దరు. కానీ ఇద్దరూ కలవటానికి అస్సలు ఇష్టపడటం లేదు. ఒకరు తూర్పు, ఒకరు పడమర, ఒకరు చల్లని మంచు అయితే మరొకరు బగబగ మండే అగ్నిపర్వతం. ఏంటో ఆ దేవుడు ఎప్పుడు ఇలాంటి వాళ్ళనే కలుపుతుంటాడు. చిన్నప్పుడు విభిన్న ధృవాలు ఆకర్షించబడతాయి అంటే ఏంటో అనుకున్నాను, కానీ వీళ్ళిద్దరిని చూస్తుంటే అది నిజం అయితే బాగుండు, అలా వీళ్ళిద్దరూ ఆకర్షించుకుంటే బాగుండు అని ఇప్పుడు నా మనసుకు అనిపిస్తుంది అని అనుకున్నాడు. అతను డైరెక్ట్గా వెళ్ళి కారు డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఆమెను కూర్చొని కూర్చోవటానికి తన పక్కనే ఉన్న సీట్ని ఆఫర్ చేశాడు విక్రమార్క. అదే కార్ తను పెళ్లి మండపం నుంచి అతడు తీసుకొని వచ్చినప్పుడు అదే కార్ చాలా కోపంగా విసురుగా వెనక సీట్లో తనని విసిరేశాడు. ఇప్పుడు అతని ఫేస్లో కోపం లేదు, అలాగాని తను రిక్వెస్ట్ చేస్తున్నట్లుగా లేదు, జస్ట్ కూర్చోమని కళ్ళతో సైగ చేసి చెప్పాడు అంతే. ఆమె మౌనంగా కారు లోపల కూర్చుని సీటు బెల్ట్ పెట్టుకున్న మరుక్షణం కారు ఆ ఇంటిని దాటి బయటకు దూసుకుని వెళ్ళిపోయింది. ఐదు నిమిషాలు ఇద్దరి మధ్య మౌనం. ఏ ఒక్కరూ కూడా ఏ మాట మాట్లాడలేదు. ఏం మాట్లాడాలో కూడా ఇద్దరికీ అర్థం కావటం లేదు. విక్రమార్క ఆ మౌనాన్ని ఛేదిస్తూ, నువ్వు బయటికి ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటున్నావా అని అడిగాడు హిరణ్యను. నాకు ఇప్పుడు బయటకి ఎక్కడికి వెళ్ళే ఇంట్రెస్ట్ ఏమీ లేదు అని చెప్పి విండో నుంచి బయటకు చూస్తూ కూర్చుంది హిరణ్య, కనీసం అతడి వైపు కూడా చూడకుండా.
అతడు ఏమీ మాట్లాడలేదు. ఇక మౌనంగా కారు డ్రైవ్ చేస్తున్నాడు విక్రమార్క. ఇతను వచ్చే ముందు తన అన్నయ్య నా రూమ్లో కనిపించాడు. అప్పుడు నా గురించి తను తప్పుగా అనుకున్నాడా, లేదంటే తన అన్నయ్య అని నాతో అలా చూసి నా బిహేవియర్ క్యారెక్టర్ అలాంటిదే అనుకున్నాడా? దాని గురించి కనీసం ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. తన రూమ్లోనికి వచ్చినందుకు తన అన్నయ్యను బయటకు పంపించేశాడు తప్ప. నార్మల్గా అయితే కనీసం దాని గురించి మాట్లాడి నా జుట్టు పీకి ఇంకా నన్ను హింసించి వదిలిపెడతాడు అనుకున్నానే, కానీ కనీసం ఆ టాపిక్ కూడా నాతో మాట్లాడటం లేదే అని మనసులో అనుకుంటూ, నువ్వు ఇంటికి వచ్చేసరికి నా రూమ్లో మీ అన్నయ్యని చూసి నీకు ఎందుకు కోపం వచ్చింది అని అడిగింది హిరణ్య. అతను కోపంగా ఆమె వైపు చూస్తూ, నాకు నా రూమ్లో మరొకరు ఉండటం నచ్చదు, నా రూమ్ నాకు మాత్రమే సపరేట్ అని సింపుల్గా చెప్పాడు విక్రమార్క. మరి నేను కూడా నీ రూమ్లోనే ఉంటున్నాను కదా అని అడిగింది హిరణ్య. ఇప్పుడు విక్రమార్క ఏం చెప్తాడు, విక్రమార్క రియాక్షన్ ఏంటి చూద్దాం రేపటి భాగంలో. Thank you so much.